భక్తులతో మనవి చేయనగా, తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో భక్తులు మొక్కుబడిగా వేసిన కానుకలు ఈరోజు హుండీలలో వేసిన కానుకలు ఈరోజు విప్పి లెక్కించగా రికార్డు స్థాయిలో 98 రోజులకు గాను 71,53,190 రూపాయలు రాబడినది. గతంలో 98 రోజులకు ఈ దేవస్థాన చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా 70 లక్షలు మించి ఉండలేదు. ఈసారి 98 రోజులకు రికార్డు స్థాయిలో రూపాయలు 71,53,190 రూపాయలతో పాటు మిశ్రమ బంగారం 68 గ్రాములు, మిశ్రమ వెండి 7 కిలోల 400, అలాగే వివిధ దేశాల కరెన్సీ నోట్లు 32 రాబడినవి. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమము దేవస్థాన దేవాదాయ శాఖ సహాయ కమిషనర్, కరీంనగర్ జిల్లా సహాయ కమిషనర్ గారి పర్యవేక్షణలో దేవస్థాన కార్యనిర్వహణాధికారి మరియు దేవస్థాన కమిటీ సభ్యులు మరియు సేవా సమితి సభ్యులు, ప్రముఖులు, అర్చకులు, సిబ్బంది అందరూ కూడా వారి సమక్షంలో ఈ హుండీ లెక్కింపు కాబడినది. కావున భక్తులు స్వామివారిని మొక్కుకొని మొక్కుబడిగా మనకు సమర్పించిన హుండీలో సమర్పించిన కానుకలను ఈరోజు రికార్డు స్థాయిలో రాబడినది. కావున భక్తులకు తెలియజేయడమైనది.